రాయవరం చిన్న గ్రామం. దాన్ని ఆనుకుని ప్రవహిస్తున్న నదికి పుష్కరాలు వచ్చాయి. వారం రోజుల నుంచి జనం ఎక్కడి నుంచో తండోపతండాలుగా వచ్చి నదిలో స్నానం చేసి వెళ్తున్నారు. వారం పది రోజుల పాటు గ్రామస్తులకు ఇదొక పెద్ద పండగ. ఆ సమయంలోనే గ్రామంలోని చిన్న రైతు దశరథయ్య కూతురు సుమతి పుట్టినరోజు పండుగ వచ్చింది. అతడి భార్య భర్తను వేగిరపెడుతూ చీకటి పడకుండా వచ్చేయండి. దర్జీ ఈసరికి అమ్మాయి పట్టు పరికిని కుట్టే ఉంటాడు. అమ్మాయిని గుడికి తీసుకుపోవాలి. అసలే ఊరినిండా జనం అని హెచ్చరించింది. అయితే దశరథయ్య దర్జీ దగ్గరకు వెళ్లేసరికి ఇంకా పరికిని పని పూర్తి కాలేదు. దర్జీ అతన్ని కొంచెంసేపు కూర్చోబెట్టి పని పూర్తి చేశాడు. అతడు పరికిణీ తీసుకుని బయలుదేరేసరికి చీకటి పడుతున్నది. దశరథయ్య ఇంటిని సమీపిస్తుండగా ఒక పాతికేళ్ల కుర్రాడు పెరటి ద్వారం నుంచి కంగారుగా బయటికి వస్తున్నాడు. దశరథయ్య అతన్ని ఏనాడు చూసి ఉండలేదు. ఆ కుర్రాడి బెదురుచూపులు, కంగారు చూస్తూనే దశరథయ్యకు వాడు దొంగ అన్న అనుమానం కలిగింది. అతడు పరుగున పోయి వాడి మెడ పుచ్చుకుని, నువ్వెవరు? ఇంట్లోంచి ఏం దొంగిలించావు? అన్నాడు కరుకుగా.
కుర్రాడు బాగా బెదిరిపోయి మాటలు రాక కాస్త తడబడ్డాడు. దశరథయ్య వెంటనే వాడి వీపు మీద చేత్తో గట్టిగా చరిచి, దొంగ వెధవా, నిజం చెప్ప, దొంగిలించిన వస్తువెక్కడ అంటూ పెద్దగా అరిచాడు. అది విని అతడి భార్య, కూతురే కాక పక్క ఇళ్లవాళ్లు కూడా అక్కడికి వచ్చారు. ఈ వయసులో కష్టపడి పనిచేసుకోక దొంగతనాలకు దిగాడన్న మాట, నాలుగు తన్ని బుద్ధి చెప్పండి అన్నాడొకడు అక్కడ చేరిన గుంపులో నుంచి.
ముందు ఏం కాజేశాడో చూడండి అన్నాడు మరొకడు. దశరథయ్య వాడి దుస్తులు తడిమి చూశాడు. జేబులో కొంత చిల్లర డబ్బు తప్ప మరేం లేదు. ఆ కుర్రాడు చేతులు జోడించి, నేను దొంగను కాదు, నన్ను వదిలిపెట్టండి అన్నాడు. ఈ మధ్య ఎవరో పిల్లల్ని ఎత్తుకుపోతున్నారట. పుష్కరాలు గనక తేలిగ్గా పిల్లల్ని ఎత్తుకుపోవచ్చని వచ్చి ఉంటాడు అన్నదొకావిడ. గుంపులోంచి ఇద్దరు ముందుకు తోసుకువచ్చి కురవాణ్ణి కొట్టబోయేంతలో వాడు, అయ్యా ఆగండి, ఇంట్లో దేవుడి మందిరం పక్కన ఉన్న ఎర్రసంచి ముందు తీసుకురండి అన్నాడు నిదానంగా. సుమతి గబగబా ఇంట్లోకి పరిగెత్తి ఎర్ర సంచి తీసుకొచ్చింది. దాని నిండా గలగలలాడుతూ వెండి నాణాలున్నవి. దశరథయ్యకు ఆ సంచి తన ఇంట్లోకి ఎలా వచ్చిందో అర్థం కాలేదు.
కుర్రాడు గొంతు సవరించుకుని, ఆ సంచీలో వెయ్యి వెండి కాసులున్నవి. ఆ సంచీని మీంట్లో పెట్టింది నేనే, ఎందుకు పెట్టానో చెప్పమంటారా అన్నాడు.
దశరథయ్యతో పాటు అక్కడ చేరిన వాళ్లందరూ ఆశ్చర్యపోతూ కుర్రాడి కేసి చూశారు. వాడు జరిగిన సంగతి ఇలా చెప్పాడు. పన్నెండు సంవత్సరాల క్రితం వాడికి బాగా జబ్బు చేసింది. వైద్యులు వాడి తండ్రితో పట్నం తీసుకుపోయి మంచి వైద్యం చేయిస్తేనేగాని పిల్లవాడు బతకడని చెప్పారు. అయితే తండ్రి చేతిలో అవసరానికి తగిన డబ్బు లేదు. పొరుగురిలో అతడి చిన్ననాటి స్నేహితుడొకడున్నాడు. అతడు తప్పక సాయం చేయగలడన్న ఆశతో ఆయన ఆ ఊరు వెళ్ళాడు. అయితే ఆ స్నేహితుడు పుష్కరాల స్నానం కోసం ఈ ఊరు వచ్చినట్టు తెలిసింది. కుర్రవాడి తండ్రి అక్కడి నుంచి అతడి కోసం ఈ ఊరు వచ్చాడు. కాని సాయంకాలం వరకు తిరిగినా అంతమంది తీర్థప్రజల్లో ఆయనకు తన స్నేహితుడు కనిపించలేదు.
ఇక చేసేది లేక తన గ్రామానికి బయలుదేరుతూ దాహం తీర్చుకునేందుకు ఊరి రచ్చబండకు ఎదురుగా ఉన్న మండువా ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఇంటావిడ తలుపు తెరిచి అతడికి మంచి నీళ్ళిచ్చి తిరిగి తలుపు మూసింది. కుర్రాడి తండ్రి తిరిగి వీధిలోకి రాబోయే సమయంలో గడప దగ్గర విలువైన రాయి తాపడం చేసిన ఉంగరం ఒకటి తలుక్కుమంటూ అతడి కంటబడింది. అతడు దాన్ని తీసుకుని చూసి తలుపు తట్టి ఇంటివాళ్లకు ఇద్దామనుకున్నాడు. కాని చప్పున తన కొడుకు స్థితి గుర్తుకు రాగా ఉంగరాన్ని జేబులో వేసుకుని తన గ్రామం చేరాడు. అది అమ్మగా వచ్చిన డబ్బుతో అతడు కొడుక్కు పట్నంలో వైద్యం చేయించి ఒక్కగానొక్క కొడుకును ప్రాణాపాయం నుంచి కాపాడుకున్నాడు. కుర్రాడు ఇదంతా చెప్పి దశరథయ్యతో, అయ్యా, ఆ తర్వాత మా నాన్నమి బాకీ తీర్చేందుకు ఎంతగానో ప్రయత్నించాడు. అయినా సాధ్యపడలేదు. అయితే నెల రోజుల క్రితం బాగా జబ్బు చేసి చనిపోయే ముందు మా నాన్న ఈ జరిగినదంతా చెప్పి తన కర్మకాండకు వస్తే ఖర్చు పెట్టవద్దని, ఇంట్లో ఉన్న ఎనిమిది వందల కాసులకు మరి రెండు వందలు ఎలాగైనా చేర్చి తమకివ్వవలసిందని చెప్పాడు. పోయిన మా నాన్నను గురించి దొంగగా చెప్పడం మనస్కరించక వెయ్యి వెండి కాసుల్ని రహస్యంగా తమ ఇంట్లోని దేవుడి గది ముందు పెట్టాను. ఆ డబ్బు తమదే అన్నాడు చేతులు జోడించి నమస్కరిస్తూ. ఆ కుర్రాడి నిజాయితీ చూసి అక్కడ చేరిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. సంగతేమిటో కనుక్కోకుండా కనబడిన వాళ్లను పట్టుకుని దొంగ అంటూ కేకలు పెట్టడం ఏ మర్యాద అంటూ జనం దశరథయ్యను చివాట్లు పెట్టి వెళ్ళిపోయారు. ఆ కుర్రాడు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే దశరథయ్య తన కూతురు చేతిలో ఉన్న డబ్బు సంచి తీసుకోబోతూ, నీ పుట్టినరోజున మంచి బహుమతి లభించింది, ఆ డబ్బుతో నీకు బంగారు గొలుసు చేయిస్తాను అన్నాడు. ఆ మాటలకు భార్య అడ్డు వచ్చి, ఇంక నయం, పసిపిల్ల వంటి మీద బంగారం ఉండడం ప్రమాదం, ఆ డబ్బుతో ముందు నేను గాజులు చేయించుకుంటాను అన్నది. సుమతి డబ్బు సంచి ఉన్న చేతిని వెనక్కు లాక్కుని తండ్రిని, ఈ రోజుతో నాకు ఎన్ని సంవత్సరాలు నిండాయి నాన్నా అని అడిగింది. నాకు ఆ మాత్రం గుర్తు లేదనుకోకు తల్లి. ఈ రోజుతో నీకు తొమ్మిది నిండి పది వస్తాయి అన్నాడు దశరథయ్య.
ఆ అబ్బాయి తీర్చిన బాకీ పన్నెండేళ్ల కిందటిది. మనం ఈ ఇల్లు కొన్న తర్వాత ఏడాదికి నేను పుట్టాను. అంటే ఆ ఉంగరం మనకు ఈ ఇల్లమ్మిన రామయ్య తాతదన్నమాట. పిల్లలు సరిగా చూడక ఆరోగ్యం కూడా చెడి తాత చాలా కష్టాల్లో ఉన్నాడు. ఈ డబ్బు తాతకు బాగా ఉపయోగపడుతుంది. ఇది తాతకిచ్చి వస్తాను అంటూ సుమతి బయలుదేరబోయింది. దశరథయ్య, అతడి భార్య తమ కూతురి దయాగుణానికి అబ్బురపడ్డారు. దశరథయ్య భార్య కూతురును ఆప్యాయంగా ముద్దాడి, ఆ డబ్బు తాతకు రేపు ఇవ్వవచ్చులే తల్లి, ఇప్పుడు మనం గుడికి వెళ్ళాలి అన్నది.
ఈ రోజు గుడికి వెళ్ళకపోయినా ఫర్వాలేదు, తాతకు ఈ డబ్బు ఇస్తే నాకు రెట్టింపు పుణ్యం వస్తుంది అంటూ సుమతి రామయ్య తాత ఇంటికేసి పరుగు తీసింది. వయస్సులో చిన్నదైన తమ కూతురి గొప్ప మనసు చూసి ఆమె తల్లిదండ్రులు చాలా ఆనందపడ్డారు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.